ప్రతి ఒక్క ఇంట్లో పెద్ద కొడుకులా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదల పవన్ కళ్యాణ్ ప్రజలకు సేవ చేస్తున్నాడని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ కొనియాడారు. పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు దుడ్డు నాగు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పిల్లా శ్రీధర్ హాజరయ్యారు. ముందుగా గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. శ్రీధర్ చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. అనంతరం నిరుపేదలకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సే కాకుండా, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంట్లో సొంత కొడుకు పుట్టినరోజుల విధంగా జరుపుకుంటున్నారు. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఏదో కేక్ కట్ చేయడం అదేవిధంగా కాకుండా ప్రతి చోట కూడా సహాయ కార్యక్రమాలు, అదేవిధంగా సోషల్ సర్వీస్ ఎక్కువ జరిగింది ఈరోజు. బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు, డెంటల్ క్యాంపులు, I checkups, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేదలకి వీళ్ళందరికీ కూడా అనేక బియ్యం మరియు ఈ సప్లై చేయడం కూడా జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనకు అవకాశం ఉన్నప్పుడు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా మనం సహాయం చేయాలని చెప్తూ ఉంటారు. అధికారం వచ్చినప్పుడే కాకుండా అధికారంలో ఉన్నా లేకపోయినా సేవాగుణం మనకు ఉండాలి. అందరికీ సేవ చేసుకుంటూ ముందుకెళ్తే అధికారం మన చేతిలోకి వస్తుందని ఆయన చెప్పారు. అదేవిధంగా 2024లో మనకు అందరికి కూడా మన జన సైనికులు పవన్ కళ్యాణ్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన సేవా కార్యక్రమాలు, జన సైనికులందరూ కూడా ఆయన వెంట నడిచిన విధానం, ప్రతి ఒక్కరికి చేసిన మేలును ప్రజలందరూ గుర్తుపెట్టుకుని పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా ఓట్లేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. ముఖ్యంగా దీని వెనుక కీలక బాధ్యత వహించిన పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా ఇంటి పెద్ద బిడ్డకు ఓటేస్తున్న విధంగా ఓటేసుకుని అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి తీసుకెళ్లారు. కేవలం ఒక ఎమ్మెల్యేలో కాకుండా ఉప ముఖ్యమంత్రి స్థానంలో మేము అందరూ కూడా అసెంబ్లీలో కూర్చోబెట్టుకున్నాం ఆయన్ని. అదేవిధంగా ఆయన ఇచ్చిన మాట ప్రకారం పిఠాపురం నియోజకవర్గం.